మత్తు పదార్థం సేవించి ఎట్టి పరిస్థితుల్లో వాహనాన్ని నడపను. నన్ను నేను రక్షించుకుంటాను. నాతో పాటు ఇతరుల ప్రాణాలను రక్షిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you.
Licence ఒకటి తీసుకోండి. హెల్మెట్ అండ్ లైసెన్స్ ఒక్కసారి తీసుకుంటే అది ఎప్పటికి ఉంటుంది కాబట్టి ఇన్సూరెన్స్లు ఏమైనా క్లెయిమ్ అయినప్పుడు లైసెన్స్ లేక మళ్ళీ మీరు పిటిషన్లు ఇచ్చినప్పుడు ఎట్లాంటి పరిస్థితులు వస్తాయంటే లైసెన్స్ ఉన్న డ్రైవర్ని పెట్టాలని అంత దూరం ఆలోచిస్తారు. దానివల్ల మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది. అట్లా ఉండకుండా లైసెన్స్ ఉన్న వాళ్ళని లై ఉన్న వాళ్ళకి మాత్రమే బండి ఇవ్వండి. మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ లైసెన్స్ తీసుకోండి. తర్వాత మీ స్కూల్ పిల్లల్ని పంపించినప్పుడు ఒక ఒకటే ఆటోలో పది మంది ఇరవై మంది వెళ్ళే విధంగా కాకుండా లిమిటెడ్గా ఫోర్ మెంబర్స్ వెళ్ళే విధ వెళ్ళే విధంగా ఉన్న ఆటోలకు మాత్రమే మీ పిల్లల్ని పంపించండి. ఒక్కసారి ఏమన్నా చిన్న యాక్సిడెంట్ అయినా కూడా అందరు ఇబ్బంది పడతారు కాబట్టి ఈ ఈ రూల్స్ ఖచ్చితంగా పాటించాలని మీరు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు మీరు.